జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము కిష్కింధకాండ 35వ భాగము. లక్ష్మణుడు చెప్పిన మాటలు విని సుగ్రీవుడికి నోటమాట రాలేదు. కాని చతురంగా మాట్లాడడంలో నేర్పరి అయిన తార లక్ష్మణునితో ఇలా అంది. ఓ లక్ష్మణకుమారా, నీ నోటి నుండి ఇటువంటి పరుషవాక్యములు రాకూడదు. అటువంటి మాటలు సుగ్రీవుడు వినకూడదు. నీవు అనుకుంటున్నట్టు ఈ సుగ్రీవుడు కృతజ్ఞత లేనివాడు కాని, సఠుడు కాని, దారుణమైన పనులు చేయువాడు కాని, అసత్యములు ఆడువాడు కాని, కుటిలమైన బుద్ధి కలవాడు కాని కాడు. సుగ్రీవునికి రాముడు మహోపకారము చేశాడు, అది నిజము. రాముడు చేసిన ఉపకారమును సుగ్రీవుడు మరిచిపోలేదు, ఇది నిజమే. రాముని అనుగ్రహము వలననే సుగ్రీవుడు ఈ రాజ్యమును, తన భార్య రుమను, నన్ను పొందగలిగాడు. కొన్ని సంవత్సరముల పాటు వాలి చేతిలో బాధలు పడి నిద్రాహారము లేకపోవడం వల్ల ఒక్కసారిగా సుఖములు వచ్చి మీద పడేటప్పటికీ సుగ్రీవునికి కాలము తెలియలేదు, ఇది నిజమే. పూర్వము విశ్వామిత్రుని వంటి మహారుషి మేనక మోహంలో పడి సంవత్సరములు రోజులుగా గడిపాడు. మహాత్ముడైన విశ్వామిత్రుడే కాలమును గుర్తించలేనప్పుడు వానరుడైన ఈ సుగ్రీవుడు ఎంత? దొరక్క దొరక్క దొరికిన దేహసుఖములను కామసుఖములను అనుభవించడంలో అలిసిపోయి శరత్కాలము వచ్చినది అన్న మాట మరిచిన ఈ వానరరాజును రాముడు క్షమించాలి. కాబట్టి లక్ష్మణకుమారా, నీవు నిజానిజములు తెలుసుకుని తరువాత నిందించు, అంతేకాని తాత్కాలిక కోపమునకు వశము కాకు. ఓ లక్ష్మణ, సుగ్రీవుని బదులుగా నేను నిన్ను వేడుకుంటున్నాను. నీ కోపమును విడిచిపెట్టు, శాంతము వహించు.
సుగ్రీవుడు పట్టిన పట్టు వదిలిపెట్టడు. రామకార్యము నిర్వహించడంలో సుగ్రీవుడు ఈ రాజ్యమును, సమస్త సంపదలను, అంగదుడిని, తన భార్య రుమను, నన్ను కూడా విడిచిపెట్టడానికి వెనుకాడడు అని నా నమ్మకము. సుగ్రీవుడు ఆ రావణుడు సీతను ఎక్కడ దాచాడో వెతికి పట్టి రావణుని హతమార్చి సీతను రాముడి దగ్గరికి చేర్చగలడు. రావణుని నివాసమైన ఆ లంకలో శతకోటి సహస్ర రాక్షసులు ఉన్నారట. 36 ఆయతముల రాక్షసులు ఉన్నారని ప్రతీతి. ముందు వీరిని చంపకుండా రావణుని జయించడం, సీతను తీసుకురావడం సాధ్యము కాదు. నీవు రాముడు ఎవరి సహాయము లేకుండా ఆ రాక్షస సేనలను నిర్మూలించడం సాధ్యము కాదు. సుగ్రీవుడు కూడా ఒంటరిగా ఆ రాక్షసులను చంపలేడు. కాబట్టి మీకు సుగ్రీవుని సహాయంతో పాటు కోట్ల కొద్దీ వానరుల సాయము అత్యావశ్యకము. రావణుని గురించి, రావణుని బలము గురించి నా భర్త వాలికి బాగా తెలుసు. ఆయనే నాకు పై విషయములను చెప్పాడు. నేను నా భర్త వాలి నుండి విన్న విషయములను నీకు చెప్పాను. కాబట్టి మనకు కావలసిన వానర సైన్యములను సమకూర్చుటకు సుగ్రీవుడు వానర ప్రముఖులను నలుదిశలకు పంపాడు. వారు ఈరోజే ఇక్కడకు రావాలి. సుగ్రీవుడు ఇదివరకే చేసిన ఏర్పాటు ప్రకారము కోట్ల కొలది వానరములు, భల్లూకములు కిష్కిందకు చేరుకుంటున్నారు. వారందరూ తమరి ఆధీనంలో ఉంటారు. కాబట్టి నీ కోపాన్ని విడిచిపెట్టి శాంతము వహించు. నేను, రుమా, అంతఃపుర స్త్రీలు అందరూ నీ కోపంతో నిండిన ముఖమును చూసి భయంతో వణికిపోతున్నాము. సుగ్రీవునికి కూడా వాలికి పట్టిన గతి పడుతుందని అల్లాడుతున్నాము. కాబట్టి నీ కోపము ఉపసంహరించుకో అని వినయంగా ఉన్న విషయం చెప్పింది తార. శ్రీమద్ రామాయణము కిష్కింధకాండ 35వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక 20 మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన 80 మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.